Hi, welcome to Teachers Academy. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగానే ఉంటారు. ఇప్పుడే ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ANDHRAPRADESH లో ఎండలు బాగా మండిపోతున్నాయని చెప్పి వాతావరణ హెచ్చరిక కేంద్రం తెలియజేసింది. ఎందుకు ఎండలు ఎండిపోతున్నాయి, ఎందుకు ఎండలు ఇలా మండిపోతున్నాయి అని ఆలోచిస్తే, ANDHRAPRADESH లో ఉండేటువంటి DSC అభ్యర్థులందరూ కూడా హాట్ హాట్గా చాలా సీరియస్గా చదువుతున్నారని వాతావరణ హెచ్చరిక కేంద్రం కూడా తెలియజేసింది. మరి అలా హాట్ హాట్గా చదువుతున్నటువంటి DSC అభ్యర్థుల కోసం కనిగిరి TEACHERS ACADEMY ఒక గ్రేట్ ఆపర్చునిటీని క్రియేట్ చేసింది. ఆ గ్రేట్ ఆపర్చునిటీ ఏంటి అంటే final touch online grand test series. ఈ final touch online grand series ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. మే నాలుగవ తేదీ నుంచి జూన్ ఐదవ తేదీ వరకు దాదాపుగా నెల రోజుల పాటు ఈ సిరీస్ నడుస్తూ ఉంటుంది. ఎగ్జామ్ టైం రెండు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతూ ఉంటుంది. మరి ఈ final touch online grand test series రాయాలి అంటే ఎంత పే చేయాలి? Just four hundred ninety nine rupees. మనం ఒక షర్ట్ కొనుక్కుంటే షర్ట్ విలువ ఐదు వందల రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ దీంట్లో అనేకమైనటువంటి ఫెచ్చింగ్స్ ఉన్నాయి, ఎన్నో డివిజనల్ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, ఫైనల్ టచ్ ఉంటుంది, ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు దీంట్లో ఉంటాయి. కాబట్టి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీరు కొనుక్కున్నంత మాత్రాన దీనికి నాలుగు వేల రెట్ల విజయాన్ని మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో పదిహేడు గ్రాండ్ టెస్టులు ఉంటాయని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పదిహేడు గ్రాండ్ టెస్టులు ఎలా నిర్వహిస్తారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో దీంట్లో మొత్తం పదిహేడు, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen, పదిహేడు టెస్టులు రాస్తారు. ఏ అభ్యర్థి అయినా పరీక్షలో విజయం సాధించాలంటే అనేకమైనటువంటి పరీక్షలు రాయాలి. మోర్ టెస్టులు ఎవరైతే అటెంప్ట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఫైనల్ టెస్టులు విజయం సాధిస్తారనే విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి DSC రాస్తున్నటువంటి, ANDHRAPRADESH లో DSC రాస్తున్నటువంటి ప్రతి అభ్యర్థి ప్రతి అభ్యర్థి మిస్ కాకుండా దీన్ని మీరు వినియోగించుకోండి. ఈ గ్రాండ్ టెస్టులు మిస్ అయితే మీరు జాబ్లో వెనకబడ్డట్టే లెక్క. సో దీనిలో మొత్తం పదిహేడు టెస్టుల్లో పన్నెండు డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. పన్నెండు divisional grand test. Divisional grand టెస్టులు అంటే ఒక్కొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్కు సంబంధించి ప్రత్యేకమైనటువంటి సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ మేము ఎలా తెలుసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. మా TEACHERS ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఆ TEACHERS ACADEMY యాప్లో final touch online grand test series అని మీరు కూడా టైప్ చేసుకుంటే దాంట్లో ఈ పదిహేడు పరీక్షలకు సంబంధించిన సిలబస్ ఉంటుంది. డివిజనల్ గ్రాండ్ టెస్ట్ వన్లో సిలబస్ ఏంటి, దాంట్లో అన్ని సబ్జెక్టులు ఉంటాయి. అన్ని సబ్జెక్టులలో కొంత సిలబస్ వరకు డివిజనల్ గ్రాండ్ టెస్ట్ వన్ జరుగుతుంది. అలా మొత్తము పన్నెండు టెస్టులు చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఇవన్నీ టోటల్ సిలబస్ మీద ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. దీన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ కావడానికి అవకాశం లేదు. అయితే దీన్ని ఎవరు తీసుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అంటే, ప్రస్తుతం ఈ ఎగ్జామ్ను కొంతమంది రాస్తూ ఉన్నారు. ప్రస్తుతము ఆన్లైన్ GRAND TEST SERIES రాసే వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే నూతనంగా ప్రిపేర్ అవుతా ఉన్నారో, హాట్ హాట్గా ప్రిపేర్ అవుతా ఉన్నారో ఆ అభ్యర్థులందరూ కూడా ఈ ఆన్లైన్ GRAND TEST SERIESను వినియోగించుకోండి. దీంట్లో ఉండేటువంటి బిట్లు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సిరీస్ మీరు రాయండి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దాం.
Exam structure: G K eight marks, perspective in education four marks, psychology eight marks, content forty marks, methodology twenty marks. ఇక్కడ కంటెంట్ అంటే ఐదు సబ్జెక్టులు ఉంటాయి, ఐదు ఎనిమిదిలు నలభై మార్కులు. మెథడాలజీలో ట్వంటీ మార్క్స్, ఐదు మెథడ్స్ ఉంటాయి, ఐదు నాలుగులు ఇరవై మార్కులు, మొత్తం ఎనభై మార్కులు, నూట అరవై క్వశ్చన్లు. ప్రతి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో కూడా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి టెస్ట్లో కూడా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైనల్లో కూడా వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో కాబట్టి దీన్ని అందరూ కూడా బాగా వినియోగించుకోండి. మరి సిలబస్ ఏం చదవాలంటే present school syllabus third class నుంచి నైన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదువుకోండి. టెన్త్ క్లాస్ది ఓల్డ్ సిలబస్ మీద బిట్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. Methodology present D E D text book తీసుకుంటే సరిపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ కావద్దు. మరి ఎగ్జామ్ రాయాలంటే మనం ఏం చేయాలి? ఈ ఆన్లైన్లో జరిగేటువంటి ఏ కోర్సుకైనా TEACHERS ACADEMY KANIGIRI వాళ్ళు నిర్వహించేటువంటి ఏ కోర్సునైనా డౌన్లోడ్ చేసుకోవాలన్నా, ఏ పరీక్షనైనా రాయాలి అన్నా మనం TEACHERS ACADEMY KANIGIRI యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ తెలుసు కదా, గూగుల్ ఓపెన్ చేయండి లేదా క్రోమ్ ఓపెన్ చేయండి, TEACHERS ACADEMY KANIGIRI అని కొట్టేస్తే యాప్ మొత్తం డౌన్లోడ్ అయిపోతుంది. దాంట్లో ఈ ఎగ్జామ్కు సంబంధించినటువంటి మొత్తం సమాచారము కూడా దాంట్లోనే ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే మీ రెండు నెంబర్లకు మీరు కాల్ చేసుకోవచ్చు. ఇది అద్భుతమైనటువంటి అవకాశం, చిట్ట చివరి అవకాశం. ఇంకా మా నుంచి ఎలాంటి టెస్టులు రావు, ఇదే ఫైనల్ గ్రాండ్ టెస్ట్గా ఉంటుంది. కాబట్టి ANDHRAPRADESHలో ఉండేటువంటి DSC అభ్యర్థులు మొత్తం దీన్ని వినియోగించుకోండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తీసుకోకపోతే బ్యాడ్ లక్, తీసుకుంటే గుడ్ లక్. టోటల్గా ఆల్ ఆఫ్ the best.